నమస్తే, welcome to today 18 news. Kagaz Nagar పట్టణంలో మే 30 CITU ఆవిర్భావం నుండి నేటి వరకు సంఘటిత, అసంఘటిత కార్మికుల సమస్యలపై నిరంతరం సిఐటియు పోరాటాలు చేస్తుందని, అందుకు కార్మిక వర్గం ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని సిఐటియు రాష్ట్ర కోశాధికారి వంగూరు రాములు 54వ సిఐటియు ఆవిర్భావ దినోత్సవానికి కార్మికులకు పిలుపునిచ్చారు.
సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నాం. సిఐటియు 1970 మే 30వ తేదీన కలకత్తాలో ఏర్పడి, ఆనాటి జాతీయోద్యమ నాయకులు బిటి రణదివే, పి రామ్మూర్తి గారు అధ్యక్ష కార్యదర్శులుగా, జ్యోతి బాస్ గారు మాజీ ముఖ్యమంత్రి ఉపాధ్యక్షులుగా ఎన్నికై ఐక్యత పోరాటం అనే నినాదంతో సిఐటియు గత 54 సంవత్సరాలుగా కార్మికుల్ని ఐక్యం చేస్తూ దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని ఒక ఐక్య పోరాటాన్ని నిర్వహించడంలో దేశవ్యాప్తంగా కార్మిక వర్గంలోని ఐక్య పోరాటాల్ని 22 దేశవ్యాప్త సమ్మెల్ని నిర్వహించడంలో ఒక ఛాంపియన్గా ఇలా సిఐటియు నిలబడ్డది. ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్పొరేటు మతోన్మాద విధానాల్ని వ్యతిరేకిస్తూ అనేక ఐక్య ఉద్యమాల్ని సాగిస్తుంది. స్వతంత్ర కార్యాచరణతో పాటు ఐక్య కార్యాచరణ, అట్లాగే కార్మిక, కర్షకులు, వ్యవసాయ కూలీల్ని కలుపుకొని ఐక్య కార్యాచరణ పోరాటాలు అనేకం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా దేశ వ్యాప్తంగా అనేక రంగాల్లో సంఘాలను పెట్టి దేశవ్యాప్తంగా 5,000 సంఘాలకి నాయకత్వం వహిస్తూ దేశవ్యాప్తంగా ఒక ఛాంపియన్గా ఇలా నిలబడ్డటువంటి స్థితి ఇలా సిఐటియుకి ఉంది. అందుకనే సిఐటియు ఐక్యత పోరాటం అనే నినాదంతో ఈ ఆనాటి నుంచి ఈనాటి వరకు కార్మిక వర్గంలో ఒక ఐక్య ఉద్యమాలు నిర్మిస్తున్నటువంటి స్థితి ఉంది. దేశ పాలకులు మతోన్మాద కార్పొరేట్ విధానాల్ని తీసుకొస్తున్నారు, కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొస్తున్నారు, రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొస్తున్నారు. ఒక పక్క నిరుద్యోగాన్ని, పేదరికాన్ని, దరిద్రాన్ని పెంచుతున్నటువంటి స్థితి ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త పోరాటాలు నిర్మించడంలో ఒక ప్రధాన భూమిక సిఐటియు పోషిస్తుంది. భవిష్యత్తులో సిఐటియు ఇచ్చేటువంటి పిలుపుల్లో కార్మిక